నిజాంపేట జిల్లా పరిషత్ హైస్కూల్లో పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఏబీవీపీ ఆధ్వర్యంలో పరీక్ష ప్యాడ్లను అందజేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర నాయకులు బండారి ప్రశాంత్ మాట్లాడుతూ పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇది చివరి దశ అని, విద్యార్థులంతా ఒత్తిడికి గురికాకుండా పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించి పాఠశాలకు, తల్లిదండ్రులకు, మండలానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో నిజాంపేట మండల కేంద్రంలో పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకి ప్యాడ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విద్యార్థులంతా చివరి పదవ తరగతి స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి ఇది చివరి దశ చివరి దశ. విద్యార్థులంతా ఇక్కడ ఇప్పుడు రేపటి నుంచి జరగబోయే ఎగ్జామ్లలో దృష్టిలో పెట్టుకొని విద్యార్థులంతా మంచిగా మంచిగా ప్రిపరేషన్ అయ్యి, మంచిగా రాసి, మంచిగా చదివి, మంచిగా రాసి వాళ్ళ పేరెంట్స్కి, మనం చదువుతున్నటువంటి స్కూల్కి, అదేవిధంగా మనకు చదువు చెప్పినటువంటి గురువులందరికీ మంచి పేరు తేవాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్క విద్యార్థికి ఆల్ the best. మంచిగా మంచిగా.